హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel MYTHRI 1224. ఇవాళ వ్లాగ్ ఏంటంటే, సో వ్లాగ్ చెప్పేదానికంటే ముందు నిన్న మొన్న ఒక 3 to 4 days నుంచి రెండు విషయాలు నా చెవిన పడ్డాయి నా వీడియోస్ గురించి అన్నమాట. ఒక రిలేటివ్ ఏమో వాళ్ళని అడిగారంటే, ఎవరు మీ అమ్మాయే కదా వీడియోస్ చేస్తుంది అని. సో వాళ్ళు పరువు తక్కువతనంగా ఫీల్ అయ్యారనమాట. అలా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఫీల్ అయితే ఇవి మా అమ్మాయి కాదు, మాకు సంబంధం లేదు, అసలు మాకు తెలియదు ఈమె ఎవరో అని వాళ్ళకి చెప్పుకోండి. అంతేగాని మా ఇంట్లో వాళ్ళకి వచ్చి కంప్లైంట్ చేస్తే మా ఇంట్లో వాళ్ళు వింటారనుకుంటున్నారా మీరు? వాళ్ళకి తెలియకుండానే ఇలా వీడియోస్ చేస్తున్నారనుకుంటున్నారా? లేక మీరు ఇలా అంటే నేను స్టాప్ చేస్తున్నానని అనుకుంటున్నారో నాకు తెలీదు. అండ్ మా ఊర్లో ఉన్న వాళ్ళు కూడా అంతే, కొంతమంది, అందరూ కాదు, కొంతమంది బాగా సపోర్ట్ చేస్తారు. సో దీన్ని నేను ఎలా తీసుకుంటానంటే ఒక బూస్టప్లా తీసుకుంటాను. నేను మోస్ట్లీ ఈ మధ్య చాలా బ్రేక్స్ ఇస్తూ వీడియోస్ చేస్తూ ఉన్నాను. సో నాకు అవకాశం లేకుండా మీరు కంటిన్యూగా చేసేలాగా చేస్తారనమాట ఇలాంటి మాటలు. నిజంగా <laughs> నాకు అట్లనే అనిపిస్తుంది, వీళ్ళు ఇట్లా అంటున్నారు కాబట్టి ఇంకా చేయాలి మనం, ఇంకా మరిన్ని వీడియోస్ చేయాలి, ఇంకా మంచి చేయాలని నా థాట్ ప్రాసెస్ చేంజ్ అవుతుంది మీ వల్ల. సో ఒక రకంగా మీరు నాకు హెల్ప్ చేస్తున్నారు, ఒక రకంగా మీరు నాకు బూస్టప్ ఇస్తున్నారు. సో మీరు అలా కంప్లైంట్ చేయడం వల్ల మీకు ఒరిగేది ఏం లేదు, నాకు ఒరిగేదే ఉంటుంది. సో కంప్లైంట్ అలాగే చేస్తారా చేయకుండా ఉంటారా అనేది మీ విష్. బట్ మీరు అవమానకరంగా లేకుంటే పరువు తక్కువతనంగా మీరు అట్లా అనుకుంటే నేను ఎవరో మీకు తెలియదు, మీరు ఎవరో నాకు తెలీదు, that's all. మా ఫారిన్లతో ఈ విషయం నేను షేర్ చేసుకుంటే, ఎవరినో రమ్మనమ్మా, ఒక 10,000 లేదా ఒక 5,000 లేదా ఒక 1,000 రూపాయలు ఇవ్వమను, పొద్దున్నే వాడు అడుక్కోకుండా ఉంటాడా అనేసి అన్నారు. అవసరమా? ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి బ్రతుకు వాళ్ళది, ఏం చేస్తే ఏంటి? ఇంట్లో వాళ్ళకి లేని ప్రాబ్లం వాళ్ళకెందుకు? వాళ్ళు వచ్చి బూవెట్టేవాళ్ళ, చూసేవాళ్ళ, చేసేవాళ్ళ? మాటలేంటి? కొంటామా ఏమన్నా? ఎన్నైనా మాట్లాడతారు. అయినా మన తెలుగులో ఉన్నంత గ్రామర్ ఎక్కడుంది చెప్పండి? మన తెలుగులో ఉన్న మాటలు కూడా ఎక్కడుంటాయి నాకు తెలిసి? ఏమంటారు మీరు? నిజంగా ఇలా యూట్యూబ్ వీడియోస్ చేయడం వల్ల పరువు తక్కువతనమా? నేనేం ఫీల్ అవ్వట్లేదు ఇట్లా అంటున్నారనేసి, కానీ అంత ఫోకస్ ఏంటి అని నేను అనుకుంటున్నాను. నాకు తెలుసు, నేను చాలా వీడియోస్లో చెప్పాను, నేను వీటన్నిటికీ I'm ready. ఎప్పుడు నా వీడియో స్టార్ట్ చేసినప్పుడే ఇలాంటివన్నీ వస్తాయని నాకు బాగా తెలుసు. సో నేనేం ఫీల్ అవ్వను, నాకు ఎక్కడా ఏమంటారు ఎందుకబ్బా ఇలా అన్నారు అనే బాధపడేంత ఇది కూడా ఏమి ఉండదు. ఇంకా వీడియోస్ చేయాలి, ఇంట్లో వాళ్ళు నాకు ఇంకా బూస్టప్ ఇచ్చేలా ఉండాలి నేను అనేసి ఎప్పుడు అనుకుంటూ ఉంటాను తప్పితే ఇంకేమీ ఆలోచించను.
ఊర్లో వాళ్ళు ఎన్నన్నా ఈ చెవిన ఇని ఆ చెవిన వదిలేస్తాను. ఇంట్లో వాళ్ళు ఏదైనా అంటే పట్టించుకుంటాను, ఆలోచిస్తాను. వాళ్ళ థాట్ ప్రాసెస్ తప్పు ఉంటే నేను వాళ్ళ థాట్ ప్రాసెస్ని చేంజ్ చేస్తాను. నాదే తప్పు ఉంటే నేనే చేంజ్ చేసుకుంటాను. That's all. కొంచెం ఎక్కువ చెప్పుకున్నాను అనుకుంటా. సో మన పనిలోకి మనం వెళ్దాం. సో ఈరోజు ఏంటంటే దొడ్లో అదే గొర్రెల దొడ్లో కసువు వచ్చడం, ఇంకా ఆవుల్ని చూసుకోవడం, ఇవి. నేను షేమ్ఫుల్గా ఏమీ అవ్వనండి. నేను గొర్రెల గురించి కానీ ఆవుల గురించి కానీ వీడియోస్ చేయడానికి కానీ వాటి నుంచి వచ్చే పనులు చేయడానికి కానీ అట్లా నేను షేమ్ఫుల్గా అస్సలు ఫీల్ కాను. మా ఇంట్లో నాకు చాలా సపోర్ట్గా ఉంటారు. అంటే హెల్ప్ చేయరు, ఇట్లా ఇట్లా వీడియోస్ తీయడం అట్లాంటివి ఏం చేయరు. నువ్వు చేసుకుంటావా చేసుకో, నీ ఇష్టం. పని డిలే చేయకోకుండా ఉంటే చాలు వాళ్ళకు. వాళ్ళు నాకు చెప్పలేదు కానీ నేను అనుకుంటాను అంతే కదా. నా పని నేను చేసుకుంటాను. కానీ వాళ్ళు చెప్పిన పనులు కానీ ఇంట్లో ఉన్న పనులు కానీ డిలే చేసి దీన్నే పట్టుకొని వేలాను. ఒక అంతగా దీని మీద ఇష్టము ప్రేమలు ఏవైనా ఉంటే అదే యూట్యూబ్ మీద. ఇంకో 1 అవర్ పడుకోకుండా నేను చేసుకుంటాను అంత మటుకే, కానీ వేరే ఏం ఉండవు. అయినా నేను వీడియోస్ చేయబట్టి 4 years అవుతుంది అనుకుంటా. ఇంకా గ్రోత్ ఎందుకు లేదక్క అంటే ఏం లేదు, నేను చాలా బ్రేక్ తీసుకుంటూనే ఉన్నాను. సో అదే రీజన్. I think చాలా లాంగ్ అయింది అనుకుంటా, సారీ.
నాకు తెలియకుండా ఏమైనా మాటలు తప్పుగా మాట్లాడింటే I'm really sorry. నాకు పెద్దగా ప్రజెంటేషన్ చేయడం రాదు, అంటే నేను ఏమనుకుంటున్నానో అది ఎగ్జాక్ట్గా చెప్పడం రాదు, కొంచెం అటు ఇటు అవుతుంది. Just try to understand. So తప్పులు ఉంటే కింద కమెంట్ చేయండి, నేను ఇంకొకసారి మాట్లాడతాను నాకు చేతనైతే, అంతే. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ని ఇవ్వండి. గొర్రెల కసువు ఎత్తడానికి, లేదంటే ఆవుల పేడ ఎత్తడానికి, వాటి గంజు తీయడానికి, వాటితో పాలు పిండడానికి నేను ఎలాంటి షేమ్గా ఫీల్ అవ్వను. నా పనులే ఇవి, వాటిని నేను వీడియోస్గా తీసి నేను యూట్యూబ్లో పెట్టుకుంటాను. నా ఇంట్లో వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. వేరు వేరు వాళ్ళ ప్రాపర్టీస్ కానీ వేరు వేరు వాళ్ళ మొహాలు కానీ యూజ్ చేస్తే నేను వీడియోస్ తీయను. సో మీకు నాకు తెలిసే ప్రాబ్లం లేదు. అనవసరంగా మీరే తప్పుగా ఆలోచించుకుంటూ మీరే నన్ను అంటున్నారు. ఓకే, it's fine. ప్రతిదీ పట్టించుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకో చెప్దాం అనేసి అనిపించింది. I think me thought process change అయితే I'm so happy. Change చేయకపోయినా నేనేం చేయలేను. ఇంకా ఇవాళ నా పని విషయానికి వస్తే చెప్పాను కదా, గొర్రెల దొడ్లో కసువు ఊడ్చడం. సో ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని 8:30 or 8:40 ఆ టైంకి మొత్తం నేను ఇంకా నా లంచ్ బాక్స్ అండ్ మా ఫాదర్ ఇన్ లాకి, హస్బెండ్కి వాళ్ళకి లంచ్ అన్నీ తీసుకొని తోటలోకి వచ్చాను అనమాట. వచ్చాక ఇంకా నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి గొర్రెల దొడ్లు కసువు ఊడ్చాం.
ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను, గొర్రెలు దొడ్లో ఉండగా కసు ఊడ్చకూడదు అనేసి. సో బయట తోలడానికి మాకు కంఫర్టబుల్గా లేదు, నీళ్ళన్నీ ఉన్నాయన్నమాట. అట్లానే వదిలేసిపోతే మళ్ళీ మాకు టైం లేదనమాట కసు ఊడ్చడానికి. ఇంకా మళ్ళీ నీళ్ళు పెడుతున్నారు మా ఫాదర్ ఇన్లా, మధ్యలో మా హస్బెండ్ కూడా వెళ్ళి ఏదో కాలువ సరిగ్గా లేకుంటే దాన్ని చేయడం అట్లాంటివి కూడా కొన్ని పనులు ఉన్నాయి. సో ఇంకా అందులోనే పిల్లలు ఉన్నాయి. ఆ ఉండేది 3 పిల్లలే అయినా బయటకు తోలితే అవి దొరకవు, అందులోనే కుంటేటివి ఉన్నాయి, వాటిని చూసుకోవాలి. ఆ కారణం చేత గొర్రెలు దొడ్లో ఉండగానే నేను కసువు ఊడుస్తున్నాను. అది ఎందుకంటే ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను, గొర్రెల దొడ్లో గొర్రెలు ఉండగా కసువు ఊడ్చకూడదు అనేసి. సో కొన్నిసార్లు తప్పదు అన్నమాట. ఎప్పటి కసువు అప్పుడు ఊడ్చుకుంటే మనకు చాలా ఈజీగా ఉంటుందన్నమాట ఊడ్చడానికి, మనకి ఈజీగా ఉంటుంది. గొర్రెలు కసువు ఊడ్చకుండా దానివల్ల అవి సిక్ అయ్యేది కూడా తక్కువ ఉంటుంది, పిడతలు ఎక్కువ పడతాయి అన్నమాట. అవి దగ్గి దగ్గి పెడతాయి ఆ దుమ్ముని పీల్చుకొని, సో సరిగ్గా ఉండదు. సో ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి, నీట్గా కసువు ఊడ్చేయాలి. మా ఫాదర్లో ఏదో అట్లా నూకేసేయి, మట్టితో, మట్టి ఉంటే ఉన్నీళ్ళు ఎందుకు మట్టి కూడా ఊడుస్తారు అని కూడా అంటారు, కానీ నేను ఊడ్చేస్తాను వచ్చినంతలో. ఇంకా తోలకం ఏమీ లేదు. మళ్ళీ చూస్తే వరి పెట్టుకున్నాము, ఇంకా ఒక చోట ఇంకా సప్పు ఉంది అయిపోలేదు, ఇంకొక చోట గడ్డి పుల్ల పెట్టుకున్నా ఆల్రెడీ తోలి. సో ఇంకా తోలకం ఏమీ లేదు. అందుకే గొర్రెల దొడ్లు ఒకవైపు తడకలు, ఇంకోవైపు కళ్ళతో కంపలతో చుట్టూరా గొర్రెల దొడ్డి వేసి నైట్ మొత్తం తడకల్లో తోలుకుంటాము. ఇక తెల్లవారగానే, తెల్లవారాక 6 to 10 వరకు గొర్రెల దొడ్లు ఉంటాయన్నమాట. సో ఆ దొడ్లోనే నేను కసువు ఊడుస్తున్నాను. 2 డేస్ అయింది. ప్రతిరోజు ఊడ్చుకుంటే అంత కసువు పట్టదు, మనకు అంతగా ఏం అనిపించదు అనమాట. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ని ఇవ్వండి. ఇంకా ఇక్కడ సగం గొర్రెల దొడ్డి ఊడ్చేసాను అనమాట, మిగిలిన సగంలో ఇవి పడుకున్నాయి. సో ఊడ్చేసిన దాంట్లో వీటికి పక్కకు తోలుతున్నాను అనమాట నేను. మీకేమనిపించింది నేను ఫీల్ అవుతుంది అంటే, ఇలా ఊర్లో వాళ్ళు కానీ రిలేటివ్స్ కానీ ఇట్లా పలానా వాళ్ళు కొంతమంది ఇట్లా అనుకుంటున్నారు అంటుంటే మీరు నేను పాజిటివ్గా తీసుకుంటున్నాను అనుకుంటున్నారా, నెగిటివ్గా తీసుకుందాం అనుకుంటున్నారా? మా గురించి ఎందుకు అడుగుతావు అక్క, నువ్వు ఎట్లా అనుకుంటే అట్లా అనుకో అని ఏం అనద్దు, జస్ట్ తెలుసుకుందాం అనేసి అంతే. కొన్ని గొర్రెలు అదే పనిగా ఫోన్ కల్లా చూస్తున్నాయి, మీరు గమనిస్తున్నారా?
ఇంకన్నీ అట్లాంటివే అమ్మా, చిన్న చిన్నగా.
ఇంకా మా దూడ సిక్ అవుతుంది అనేసి చెప్పానా లేదో గుర్తులేదు. మా దూడకి చాలా పిడుదలు పట్టినాయి అన్నమాట.
ఏ
మేము ఒక పిడుదల మందు ఆల్రెడీ పెట్టాం, దానికి ఎక్స్పైర్ అయిపోయింది డేట్. సో మేము గమనించలేదు, అయినా పోలేదు ఎందుకు పోలేదా అని ఒకసారి ఎక్స్పైర్ డేట్ చూస్తే అయిపోయిందనమాట. సో మళ్ళీ పిడతల మందు తెచ్చి దానికి పట్టించినాము, అవన్నీ వెళ్ళిపోయినాయి.
ఇదమ్మ ఈడమ్మ.
కొన్ని చోట్ల చాలా ఎక్కువ ఉంటే ఆ ప్లేస్లో దానికి మొత్తం వెంట్రుకలన్నీ రాలిపోయి అంత స్కిన్ మాత్రమే ఉంది.
నీ కాళ్ళకి లేవు ఉందానా?
కొంచెం ముళ్ళులు అవి ఇవి తగులుతున్నప్పుడు రక్తం కారుతుంది అనమాట. సో అక్కడ మళ్ళీ అక్కడున్న హెయిర్ మళ్ళీ గ్రోత్ అవ్వడానికి మేము ఆయిల్ పూస్తున్నాం. ఏం ఆయిల్ అంటే మామూలుగా బండ్లకు ట్రాక్టర్లకి యూస్ చేస్తారు కదా,
గెట్టుతుంది చూడు, గెట్టుతుంది పోతుంది.
లేదులే, బాగుంది బాగుంది అమ్మా.
యూస్ చేశాక ఆయిల్ చేంజ్ అయ్యేటప్పుడు ఆ ఉండే పాత ఆయిల్ కిందికి వదిలేస్తారు కదా, ఆ ఆయిల్ని మేము తీసుకొని గొర్రెలకు కానీ ఆవులకు కానీ పట్టిస్తున్నాము.
కాదు, బురద బండ్లు నీళ్ళ బండ్లు కాదు, అయినా కానీ గెట్టుతుంది. ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇది కింద ఈ పక్క పట్టు,
ఏంటి మీరు ఇట్లా కూడా చేస్తారని అంటే, ఒక గొర్రె పిల్లకి నా ప్రీవియస్ వీడియోస్లో ఉన్నది, ఒక గొర్రె పిల్లకి మొత్తం బొచ్చంతా పోయింది.
పట్టుకో, చేస్తాను.
మనకు తోలు ఎలా ఉంటుందో దానికి కూడా అట్లనే ఉండేది. సో మేము దాన్ని పట్టిస్తుండగా పట్టిస్తుండగా అసలు 15 డేస్ 20 డేస్కి బాగా దానికి మంచిగా వచ్చేసింది అనమాట, దాని చర్మం మీద వెంట్రుకలు.